నమస్తే, నా పేరు జయరాజ్. ఈ రోజు బర్నింగ్ పాయింట్. ఈ రోజు బర్నింగ్ పాయింట్ వెంకటగిరి అభ్యర్థి వైసీపీలో మారబోతున్నారా? వైసీపీ వెంకటగిరి అభ్యర్థి ఎవరైతే గెలవబోతున్నారు? వెంకటగిరి అభ్యర్థిగా మెట్టుకూరు ధనంజయ రెడ్డిని రంగంలోకి దించేందుకు అధిష్టానం యోచిస్తున్నట్టు సమాచారం. టీడీపీ సైతం వెంకటగిరి అభ్యర్థిని కురుగొండ్ల రామకృష్ణను తప్పించి వెంకటగిరిలో ఆనం రామనారాయణ రెడ్డిని రంగంలోకి దించాలన్న ఆలోచనలో ఉంది. ఈ నేపథ్యంలో వైసీపీ అభ్యర్థిగా ఉన్న నేదురుమల్లి రామకుమార్ రెడ్డి ప్రస్తుతం ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి కానీ కురుగొండ్ల రామకృష్ణ కానీ ఢీకొట్టే పరిస్థితి కనిపించడం లేదు. నేదురుమల్లి రామకుమార్ రెడ్డికి భారీగా గ్రాఫ్ తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో ఆల్టర్నేటివ్ అభ్యర్థి కోసం అధిష్టానం యోచిస్తుంది. వైసీపీ ఇప్పటికే అనేక సర్వేలు చేయించింది. అనేక సర్వేల నేపథ్యంలో వెంకటగిరి నియోజకవర్గంలో స్థానికుడైన మెట్టుకూరు ధనంజయ రెడ్డికి అవకాశం ఇస్తే సరిపోతుందన్న భావనలో అధినేత ఉన్నట్టు సమాచారం. ఈ విషయంపై వైసీపీ వివిధ రకాలైన సర్వేల ద్వారా సంకేతాలు పంపుతుంది. మెట్టుకూరు ధనంజయ రెడ్డికి రెండు మూడు రోజుల్లో పిలుపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పటికే వైసీపీ అనేక రకాలుగా దెబ్బతింది. ఈ నేపథ్యంలో మెట్టుకూరు ధనంజయ రెడ్డికి అవకాశం ఇవ్వాలని, మెట్టుకూరు ధనంజయ రెడ్డి అయితే రామనారాయణ రెడ్డి అయినా కురుగొండ్ల రామకృష్ణ అయినా వాళ్ళిద్దరిలో టీడీపీలో ఎవరున్నా వారిని మాత్రం మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఢీ కొట్టే అవకాశం ఉంది. ఇప్పటికే మెట్టుకూరు ధనంజయ రెడ్డి స్థానికుడు కావడం, ఆయన మెట్టుకూరు ధనంజయ రెడ్డి బంధువులంతా ఇప్పటి వరకు ఆనంకి అనుకూలంగా ఉండడం, ప్రస్తుతానికి మెట్టుకూరు ధనంజయ రెడ్డి అయితే ఇక్కడ ఆనం వర్గం చీలిపోయే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఆనం వర్గం కురుగొండ్ల రామకృష్ణ సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఈ ఆనం వర్గాన్ని మొత్తం చేర్చగల సామర్థ్యం ఉన్న వ్యక్తి మెట్టుకూరు ధనంజయ రెడ్డిగా ఐప్యాక్ సర్వేలో తేలింది. ఈ మేరకు అధిష్టానం మెట్టుకూరు ధనంజయ రెడ్డి పేరు పరిశీలనలో ఉంది. దాదాపుగా మెట్టుకూరు ధనంజయ రెడ్డికి వెంకటగిరి వైసీపీ అభ్యర్థి టికెట్ దక్కే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉన్న నేదురుమల్లి రామకుమార్ని తప్పించి ఆయనతో అధిష్టానం మాట్లాడి ఆయనకు ప్రత్యామ్నాయం ప్రభుత్వం వస్తే పోస్టింగ్ కానీ లేదా ఎమ్మెల్సీ కానీ పంపించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మెట్టుకూరు ధనంజయ రెడ్డి వెంకటగిరి వైసీపీ అభ్యర్థిత్వం వరించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇటీవల కాలంలోనే మెట్టుకూరు ధనంజయ రెడ్డి సైతం రెండు మూడు సార్లు సీఎంను కలిశారు, సీఎంతో సమావేశమయ్యారు. గతంలో ఆయన కొంతమంది అధినాయకులతో సమావేశమయ్యారు. అధినాయకులతో పాటు ఒకవైపు బెంగళూరు సంబంధాలు, మరోవైపు వెంకటగిరి నియోజకవర్గం రాపూర్ మండలంలో ఆయన బలమైన నేతగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయనకే టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈలోపే ప్రత్యర్థుల నుంచి మెట్టుకూరు ధనంజయ రెడ్డి అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అనేక రకాలైన ప్రచారాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అటు సొంత పార్టీలోను ఇటు ప్రత్యర్థి పార్టీలోను మెట్టుకూరు ధనంజయ రెడ్డిని దెబ్బకొట్టేందుకు అనేక మంది అనేక ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఎట్టుకేలకు మెట్టుకూరు ధనంజయ రెడ్డి సర్వేలో బాగుండడంతో, మెట్టుకూరు ధనంజయ రెడ్డి వైపే సర్వేలు ఉండడంతో మెట్టుకూరు ధనంజయ రెడ్డికి వెంకటగిరి టికెట్ దక్కే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఇది అధిష్టానంలోంచి ఉన్న విశ్వసనీయమైన సమాచారం. మరో టాపిక్ తో మరో బర్నింగ్ పాయింట్ తో మళ్ళీ కలుద్దాం.